Hello everyone, today recipe వచ్చి చక్కెర పొంగలి. పండగల సమయంలో ప్రిపేర్ చేసుకునే ఈ ప్రసాదాన్ని ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా గ్యాస్ స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఈ కప్పులోని పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలండి. పెసరపప్పు అనేది దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని వేపించుకుని ఓ బౌల్లో తీసుకోవాలి. అదే కప్పుతోని ముప్పావు కప్పు వరకు రైస్ తీసుకుని కడిగి శుభ్రం చేసుకుని వీటిలోని రెండు కలిపి కప్పు వరకు తీసుకున్నాం కదా, కప్పుకి 2.5 కప్పులు చొప్పున వాటర్ తీసుకుని గ్యాస్ స్టవ్ మీద ఒక బౌల్లోని ఈ రెండింటిని ఉడికించుకోవాలి. రైస్ అనేది పూర్తిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. మామూలుగా మనం రైస్ కుక్ చేసుకుంటాం కదా, అదే విధంగా కుక్ చేసుకోవాలి. రైసు అలానే పెసరపప్పు కూడా సాఫ్ట్గా ఈ విధంగా కుక్ అయిపోవాలి. తర్వాత ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్తోని వంతున్నర స్వీట్ యాడ్ చేసుకోవాలండి. ఒక వంతు బెల్లము, హాఫ్ వంతు షుగర్ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే వంతున్నర కూడా బెల్లమే యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా మిక్స్ చేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని బెల్లము కరిగేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ అడుగును అంటుకోకుండా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇదంతా మిక్స్ చేసుకుని ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయి రైస్కి పట్టి దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకోవాలండి. రైస్ అనేది పూర్తిగా కుక్ అయిన తర్వాత మాత్రమే బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ముందు వేస్తే కనుక రైస్ అనేది అస్సలు కుక్ అవ్వదు. చూడండి, పొంగల్ అనేది దగ్గర పడిపోయింది. ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ స్టవ్ మీద బాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుని నెయ్యి అనేది పూర్తిగా కరిగిన తర్వాత చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని వేపించుకోవాలి. తర్వాత జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని వీటితో పాటే ఒక్కసారి వేపించుకోవాలి. వీటితో పాటే మీకు నచ్చినట్లయితే కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకుని వీటన్నిటిని పొంగల్లో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. చక్కెర పొంగల్లోని కొబ్బరి అనేది ఎక్కువగా ఉంటేనే రుచిగా ఉంటుందండి. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత చివరగాని ఒక్క చిటికెడు పచ్చకర్పూరము అండ్ అలానే ఫ్లేవర్ గురించి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకోవాలి. పచ్చకర్పూరం అనేది ఎక్కువ వేయద్దండి, చేతి వచ్చేస్తుంది. ఒక్క చిటికెడే వేసుకోండి. ఇదంతా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత డిష్ అవుట్ చేసుకోవడమేనండి. పొంగల్లోని నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత రుచిగా ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఈ విధంగా ఈజీగా చక్కెర పొంగలి ఒకరోజు చేసి పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.